హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. లాస్ట్ వీడియో మేము నంద్యాల వ్లాగ్ ఒకటి పెట్టాం కదా, ఇది వచ్చేసి దాంట్లోనే కంటిన్యూ సెకండ్ వీడియో అనమాట. మా హస్బెండ్ వాళ్ళ మేనకోడలు ఓని ఫంక్షన్కి అయితే మేము నంద్యాల వెళ్ళాము. అక్కడ మేనమామ కాబట్టి మేము రింగ్ అయితే తీసుకెళ్ళామన్నమాట, మేనమామ సారిలాగా. నెక్స్ట్ ఇంకా మనకి ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతున్నాం అనమాట. అందరు ఇంకా హడావిడిలో మునిగి తేలుతున్నారు. ఇది వచ్చేసి మా పిల్లలు నేను దిగామన్నమాట ఈ పిక్కు. మా మేనకోడలతో ఇంకా ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలా ఒక 2-3 స్టిల్స్ అయితే దిగాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెట్టుబడి శారీలు అయితే ఫంక్షన్ అన్నాక కామన్ అనమాట. ఇంకా అవన్నీ లేడీస్ హడావిడి మామూలుగా ఉండదు. మా రిలేటివ్స్ అందరు ఇంకా ఊరెళ్ళే హడావిడిలో ఇంకా హల్చల్ మామూలు చేయలేదనమాట. ఆ సందడంతా మీరైతే చూసేయండి.
వదినా, నాకు కూడానా? ఇప్పుడే. This is my saree. చూద్దాం, చూపిస్తా. చిరాకు పుడుతుందా? తీసి. చిరాకు పుడితే అస్సలు ఉంచకూడదు కోటు. ఓకే, బ్యాగ్ మీద వేసి అత్త. ఫంక్షన్లో చీరల సందడి.
ఏందమ్మా వీడియో తీస్తున్నా.
తీస్తున్నా. హాయ్, వస్తున్నా.
ఏందమ్మా చుట్టాల బతిలాడించుకుంటుండ్రు ఉంటే మీ తోటి నువ్వేమమ్మా, నువ్వేమే మాది ఏదైనా చుట్టాలు బతిలాడంటే బతిలాడుతారు. ఉండండి.
హాయ్. అక్కడ తీసాం మరిది గారు, తీసే ఇక్కడికి వచ్చాం.
ఏదో తీసుకుంటానే.
ఏ బుట్ట లడ్డుగా. అత్తది బాగుంది, అత్త బాగుంది కాబట్టి అత్త చీర బాగుంది. చూడే. ఏ డార్లింగ్,
నువ్వు పోతే కాసేపు మాట్లాడతావు అంటే చెప్పు డార్లింగ్. జిడ్డు కారుతుంది.
దీంట్లో కానరాదుగా, దీంట్లో. స్నాప్.
పిన్ని.
శైలు రా.
ఏమైంది దీనికి?
తీస్తుంది, తీస్తుంది, తీస్తుంది.
నేను తీసుకుంటాను.
అక్క చేతిలో చీర బాగుంది, వదిన చేతిలో చీర బాగుంది, అది అది బాగుంది.
ఇది బాగుంది, తీసుకో.
ఒక ఇది ఒక కవర్లో
అయ్యా పెట్టెలాగా పెట్టండి, మీ పెట్టెలలో పెట్టి పెట్టండి. మళ్ళీ
ఎవరికన్నా పెట్టే బాగా మొక్క బాగా పడాలి మే.
అత్త వదిన చీర ఏది? వదిన చీర చూపించు, నీ చీర చూపించు.
నా చీర గులాబీ చేసుకొని చూపించానా?
చూపించు. అదిరిపోయింది నీలాగే బబ్లీ బబ్లీగా.
పక్కన పెట్టుకున్నారు. కాదులే,
రావద్దు, నా చీర అంటే వెళ్ళిపోతుంది. బాగుంది, చాలా బాగుంది. ఉండు, నేను తీస్తుంటే వస్తున్నావు. ఇప్పురా. సరే, నువ్వు ఇది తీసుకోవే, నీకే dedication, dedication for you only.
అది చీరలు నేను ఇష్టపడదులే Kumari.
నువ్వు తీసుకో, తీసుకో.
పెడుతున్నావా? దింట కూర్చున్నప్పుడు పెడతారులే.
రాలేదా? This is my sari, ఆడపిల్ల శారీ, సిస్టర్ శారీ, వదిన గారి శారీ. ఏది బాగుందో కామెంట్ చేయండి friends. God bless you sweetie బంగారం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video friends. Thank you so much.